ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ మా ఇక్కడ బీహార్లో అధికారానికి వస్తున్నాం మేము. అట్లా ఒళ్ళు వంచి చెమట వడిపి ప్రజలకిచ్చిన హామీలు అమలు చేసి ప్రజల ప్రేమను పొందగలిగి అధికారంకి వస్తున్నాం తప్ప లేదు ఉత్తగానే మీరు ఈవీఎంలు మ్యానిపులేట్ చేసిందా? మరి నీవు ఈవీఎంలు మేనేజ్ మేనేజ్ చేసినావా? ఇక్కడ మీరు ఇక్కడ జూబ్లీహిల్స్లో ఈవీఎంలు మేనేజ్ చేసినావా? జూబ్లీహిల్స్లో దొంగ ఓట్లు వేసుకున్నావా? దొంగ నోట్లు దొంగ ఓట్లు నమోదు చేసుకున్నావా? కర్ణాటకలో మరి మీరే గెలిచిండ్రు, తెలంగాణ మీరు గెలిచిండ్రు, ఎవరు ఈవీఎం పనిచేయలేదా? నువ్వు గెలుస్తానో ఒక న్యాయం, ఇతరులు గెలుస్తానేమో ఓటు చోర్ ఓటు చోర్. ఇదేం న్యాయం? ఏం చేస్తావో చెప్పాలి కానీ ప్రజలకు ఒక ప్రతిపక్ష పార్టీగా నువ్వేం చేస్తావో చెప్పాలి కానీ వాటికనే ఇవి కనబడుతూనే ఉంది. ఇట్లనే ప్రజల కోసం బరిగీసి కొట్లాడే తత్వం నీలో లేనప్పుడు, నీ పార్టీకి అది లేనప్పుడు నీ పార్టీ మూడపోయే ప్రసక్తి లేదు. అక్కడ సరి చేసుకోండి కానీ ఇతరుల మీద అది చేసే ప్రయత్నం చేయొద్దు.
మీ పార్టీలో.